నాలుగు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతమైన చింతూరు మండల కేంద్రంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలను కాపాడే దిశగా రేల పండుగ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ రేల పండుగ కార్యక్రమానికి ఇక్కడ నూతనంగా కూడా స్టేజీ ఏర్పాటు చేశారు.
ఈ నెల 9, 10, 11 తేదీలలో జరిగే 5వ ఆదివాసీ జాతీయ సాంస్కృతిక సమ్మేళనం రేల పండుగ కార్యక్రమం నాలుగు రాష్ట్రాల సరిహద్దు చింతూరు కేంద్రంగా జరిగే ఈ కార్యక్రమాన్ని ఆదివాసీలు, ఆదివాసేతరులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని, ఈ కార్యక్రమంలో ఆదివాసీ సాంస్కృతిక సాంప్రదాయాలు, ఇతర రాష్ట్రాల నుంచి ఆదివాసీ సాంస్కృతిక సాంప్రదాయాలు, కళా ప్రదర్శనలు పాల్గొంటాయి. ఈ కార్యక్రమాన్ని సాయంత్రం పూట 6 గంటల నుంచి ప్రారంభమవుతాయి. ఈ కార్యక్రమంలో యావత్ ఆదివాసీలు, ఆదివాసేతరులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆశిస్తుంది. యావత్ సమాజాన్ని కూడా పిలుపునిస్తుంది.